అందరికీ నమస్తే అండి. అప్పుడే ys sharmila కాస్త మొరుసుపల్లి షర్మిల అయిపోయింది. ఈ పేటీఎం బ్యాచ్ గల ప్రచారం చూడండి, ఒకసారి వినిపిస్తాను చూడండి.
షర్మిల భర్త పేరు మొరుసుపల్లి అనిల్ కుమార్. అనిల్ కుమార్ భార్య షర్మిల. మరి షర్మిల పేరేంటి? మొరుసుపల్లి షర్మిల. అంతేలే గాని ys sharmila అవ్వరు, ys sharmila అవ్వరు. ఇంకోసారి ys sharmila అని అంటే వైఎస్ అభిమానులే షర్మిల ముఖాన గాండ్రించి ఉమ్మేస్తారు.
మీకు నిజంగా సిగ్గు శరం లేదురా. ఏరా ఈ విషయం మీకు ఇప్పుడు గుర్తుకొచ్చిందా? ఇప్పుడు ఎవరైతే మురుసుపల్లి మన షర్మిల అని చెప్పి ప్రచారం చేసి మాట్లాడుతున్నారో, ys sharmila కాదని చెప్పని అంటున్నారో, జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళినప్పుడు ఓదార్పు యాత్ర చేసేటప్పుడు మీరు ప్రచారం చేసింది కానీ, సాక్షిలో హెడ్డింగ్లు పెట్టింది కానీ, వార్తలు రాసింది కానీ ys sharmila అనే. ఏరా నిన్న మొన్నటి దాకా జగనన్న అధికారంలోకి వచ్చేంత వరకు కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆవిడ మాట్లాడినా ఏది మాట్లాడినా కానీ ప్రచారం చేసింది ys sharmila అనే. మీ సాక్షిలో కూడా వచ్చింది. మరి ముందు ఏమైనా చెప్పిట్టు కొట్టాలరా? ముందు మీ జగన్మోహన్ రెడ్డిని చెప్పిట్టు కొట్టాలా ఏరా? తర్వాత సాక్షి యాజమాన్యాన్ని చెప్పించి కొట్టాలా? కొట్టాలా వద్దా? మీకు అవసరం ఉంటే ys sharmila, మీ అవసరం లేకపోతేనేమో మురుసుమల్లి షర్మిల, మురుసుపల్లి సారీ. ఇంకంతకు మించింది హైదరాబాద్ ఉండవరా రే. మీ ఏడుపుకి మేము వర్ణించలేమన్నమాట. కానివ్వండి, అంత జనాలు చూస్తున్నారుగా, మీ స్వభావం కూడా వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. వీళ్ళ అధికారం కోసం ఎంత నీచానికైనా దిగజారిపోతారా, అవసరమైతే సొంత చెల్లిని కూడా ఘోరాది ఘోరంగా తిట్టిస్తారు. జనానికి కూడా తెలియాలి కదా, మీరు ఎంత రెచ్చిపోతే అంత మంచిదిరా. కానివ్వండి అలా.